Mumbai Indians captain Hardik Pandya కు టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ Virender Sehwag కీలక సలహా ఇచ్చాడు. ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఎలాంటి ఒత్తిడికి గురి కావాల్సిన అవసరం లేదని, వ్యక్తిగతంగా మెరుగైన ప్రదర్శన చేసేందుకు ప్రయత్నించాలని సూచించాడు. Rohit Sharma కూడా గత మూడు సీజన్లలో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా విఫలమయ్యాడని గుర్తు చేశాడు. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ పేలవ ప్రదర్శన కొనసాగుతుంది. ఎనిమిది మ్యాచ్ల్లో ఆ జట్టు ఐదింటిలో ఓటమి పాలైంది. Rohit Sharma ను తప్పించి హార్దిక్ పాండ్యాకు సారథ్య బాధ్యతలు అప్పగించగా అతని కెప్టెన్సీపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అతని చెత్త కెప్టెన్సీ ఇలాగే కొనసాగితే ముంబై ఇండియన్స్ ప్లేఆఫ్స్ కూడా చేరదనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే హార్దిక్ పాండ్యాకు Virender Sehwag అండగా నిలిచాడు. గత మూడు సీజన్లలో Rohit Sharma ముంబై ఇండియన్స్ను విజేతగా నిలపలేదని విమర్శలను పట్టించుకోకుండా హార్దిక్ తన వ్యక్తిగత ప్రదర్శనపై ఫోకస్ పెట్టాలని సూచించాడు. బ్యాటర్గా, బౌలర్గా హార్దిక్ పాండ్యాపై ఒత్తిడి ఎక్కువగా ఉందని నేను అనుకోవడం లేదు. అతనే ఎక్కువగా ఊహించుకుంటున్నాడేమోనని అనిపిస్తుంది. Rohit Sharma నుంచి సారథ్య బాధ్యతలను చేపట్టిన హార్దిక్ పాండ్యాపై భారీ అంచనాలు ఉండటం సహజమే. కానీ ముంబైకి ఇలాంటి పరిస్థితి గత రెండు సీజన్ల నుంచి ఉంది. Rohit Sharma కూడా కెప్టెన్గా పరుగులు చేయలేకపోయాడు. ఇటీవల అతను టైటిల్ గెలిచింది కూడా లేదు. కాబట్టి పాండ్యా కూడా ఎలాంటి ఒత్తిడికి గురి కానక్కర్లేదు. జట్టుగా ఆడితేనే ముంబై గెలుస్తుంది. ముంబై విజేతగా నిలవాలంటే ముందు Hardik Pandya తన వ్యక్తిగత ప్రదర్శనను మెరుగుపరుచుకోవాలి. కెప్టెన్సీలో విజయాలు దక్కకపోవడంతో అదనపు ఒత్తిడిగా భావిస్తున్నాడు. అతను ఆఫ్ the ఆర్డర్లో బ్యాటింగ్ చేయాలి. లోయర్డర్లో ఆడుతున్నప్పుడు ఎక్కువ బంతులు ఎదుర్కోవడం సాధ్యం కాదు. అందుకే తనకు తానే అవకాశం సృష్టించుకోవాలి. ముందుగా బ్యాటింగ్ బాగా చేస్తే ఆటోమేటిక్గా బౌలింగ్తో పాటు కెప్టెన్సీలోనూ మెరుగుదల కనిపిస్తుంది అని సెహ్వాగ్ చెప్పుకొచ్చాడు.